ఇప్పుడు వైసీపీ సీనియర్ నాయకులు, మాజీ రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి తన పదవికి, పార్టీకి రాజీనామా చేసేసి హ్యాపీగా వ్యవసాయం చేసుకుంటున్నారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఆయన కూడా ప్రకటించినారు రాజీనామా చేస్తున్నారని. ఎందుకు రాజీనామా చేసినారు? ఆయన టీడీపీకి భయపడ్డారా? సీఎం చంద్రబాబు నాయుడుకి భయపడ్డారా? అంటే ఏం చెప్తారు సార్?
మీరు ఆయన అడగాలి నెంబర్ ఏమన్నా. మీరు విజయసాయి రెడ్డి గారికి కావాలని నెంబర్ ఇస్తాను. ఆయన అసలు మేము కలిసి ఇప్పుడు నా పెళ్ళిళ్ళలోనే ఎక్కడో కలిసినప్పుడు మాట్లాడిన తప్పితే ఏమి. ఒకటి ఆయన వ్యక్తిగత వివరాలు నాకు తెలియదు కానీ బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ కాబట్టి రాజకీయాల్లో ఆయన నోబడి ఎక్స్పెక్టెడ్ this. కానీ దానికి 3-4 కారణాలు అనుకుంటున్నాను. రెండోది, వాళ్ళ అల్లుడుగా తమ్ముడు గారిని ఏదైతే సరెండర్ చేశారో దానికి జగన్ గారు కానీ కేసీఆర్ గారిని ఇష్టపడకూడలేదు. దానివల్ల కవిత గారు అరెస్ట్ అయ్యారు. యాక్చువల్గా వాళ్ళ దృష్టి కవిత గారి మీద కాదు, కేజ్రీవాల్ గారిని మంచి గారిని ఏడ్ చేయడానికి మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయిని వీళ్ళని అప్రూవల్గా అయ్యారు, అదొక ఇష్యూ వచ్చినట్టుంది. ఆ విశాఖపట్నంలో బే పార్క్ ఏరియా అదొక ఇష్యూ వచ్చినట్టుంది. అది చాలా కాలం నుంచి దూరం పెడతాం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చాలాసార్లు నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు కూడా అందరూ చెప్పారు, ఇలాంటి ఒక్క మనిషి ఢిల్లీలో ఉంటే రామ్నాథ్ కోవింద్ గారు అవుతాడని చెప్పి ముందర ఆయన దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చేసారు. అసలు ఎంత బ్రహ్మాండంగా వర్కౌట్ చేసి నిజంగా ఆయన ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన ఢిల్లీలో ఉండగా చంద్రబాబు నాయుడు గారు మొత్తం ప్రపంచం అంతా దాన్ని మొబిలైజ్ చేసిన జగన్ గారి మీద ఏం జరగలేదంటే దానికి కారణం విజయసాయి రెడ్డి గారు అనేది అవునారు కదా, మీరు కనుక్కోండి. కష్టపడి చంద్రబాబు నాయుడు గారికి అలాంటి మనిషి దొరకలేదు ఆ రోజు, నిజం చెప్తున్నాను నేను. ఎంపీలు ఎంతమంది ఉంటే ఉపయోగం ఏంటండి? ఆయన కోసం ప్రాణం పెట్టి పని చేయలేదు. ఎవరన్నా రేరుగా అనుకుని నేను ఖచ్చితంగా చెప్పి ఇలా ప్రాణం పెట్టి పని చేయలేదు, సర్వం త్యాగం పెట్టి పని చేయాలి. A1 A2 అనుకోండి వేరే సంగతి, కానీ తర్వాత సంగతి. అట్లాంటి వ్యక్తిని నెమ్మదిగా దూరం అవటం జరిగింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఫేమ్లోకి వచ్చేసారు. ఈయన నిర్లక్ష్యం చేయబడ్డాడు, అవమానపడ్డాడు అని చాలా వార్తలు వచ్చినాయి. మెయిన్ కారణం ఏంటంటే పార్టీలో నిర్లక్ష్యం చేయబడటం ఒకటి, ఇంకోటి అన్నిటికంటే ముఖ్యమని నేను భావిస్తున్నాను, ఆయన చెప్పలేదు. ఆయన మీద ఆరోపణలు స్త్రీలకి లేకపోతే వాళ్ళ అబ్బాయి ఎన్ని ఆరోపణలు వచ్చినప్పుడు ఆయనకి మొత్తం మీడియా ఆయన టార్గెట్ చేసింది. కనీసం ఆయన సొంత మీడియా ఆయన సాక్షి కూడా అప్పుడే చెప్పారు నేను మీడియా పెడతాను. ఇవన్నీ కూడా హర్ట్ అయి ఉంటాయి మనిషికి. సరే, ఆయన యొక్క పింక్ డైమండో లేకపోతే కులం గురించి ఆయన చేసిన కుచితమైన వ్యాఖ్యలు డెఫినెట్గా కుచితమేనన్నా. ఏ ఒక్క కులంలో మంచి వాళ్ళు, ఏ ఒక్క కులంలో దుర్మార్గులు ఉండరు. నేను చెప్తున్నానండి, ఆయన డెఫినెట్గా దాని మీద అభ్యసిస్తాం. చేసిన తప్పు దుర్మార్గం ఆయన. కానీ ఎవరు ప్రీటెక్స్ట్ చేశారో that different issue. కానీ దుర్మార్గం దుర్మార్గం ఖండించాలి ఎవరైతే. కానీ ఒకటి చెప్తున్నాను, ఆయన చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఇంటర్వ్యూ వచ్చే అవకాశం ఉంటుంది, చాలా గౌరవంగా వ్యవహరిస్తారు. నాతో అట్మోస్ట్ రెస్పెక్ట్ అండ్ గౌరవంతో ఉంటుందండి ఆయన. నేను జనం ఆయన బయట కనపడేది మాట్లాడేది వేరేది, వ్యక్తిగతంగా వేరు. ఆయన మనం చూసాం వాళ్ళ తారకరత్న గారు చనిపోయినప్పుడు కానీ మిగతా వాళ్ళతో వ్యవహరించింది డెఫినెట్గా నెంబర్ ఆఫ్ ఆయన రెస్పాన్స్ ఆంధ్రప్రదేశ్ విభజన హామీల విషయంలో ఎంపీ తెలుగుదేశం ఎంపీ కనకమేడల రవీంద్ర గారు కానీ, తర్వాత ఈయన కానీ, లావు కృష్ణదేవరాయలు గారు కానీ, తర్వాత ఒకప్పుడు అనంత వెంకటరమణ, వీళ్ళందరూ కూడా చాలా గౌరవంగా వ్యవహరించేవారండి. నేను చెప్తున్నాను, రాష్ట్రం హక్కుల కోసం ఆ విధంగా నేను గౌరవిస్తాను కృష్ణదేవరాయలు గారిని, వీరిని అందరినీ ఎవరైనా కానీ ఈయన కలపచ్చండి. ఇక కేసులు గీసులు ఉన్నాయో వాళ్ళు వ్యవహరిస్తారు. బట్ అన్ఫార్చునేట్ అండి, ఇది ఏది రాష్ట్రం గురించి జరుగుతున్న దాంట్లో డైవర్ట్ అయిపోతుంది ఇష్యూస్. అందువలన బట్ ఇవన్నీ ఒక ఎత్తు, ఆయన బీజేపీ యొక్క మాయలో పడిపోయారని నా ఆరోపణ.
ఓకే,
మొత్తం ఉత్తర భారతీయ ఆదాని గారి పార్టీ క్లోజ్ అయిపోయారు. క్లోజ్ అయిపోయిన నేపథ్యంలో ఎన్ని మంది తీసుకెళ్ళి దాంట్లో జాయిన్ అవుతారు, ఎన్ని ఆరోపణలు వచ్చింది, జెంటైల్ డిఫరెంట్ ఇష్యూ. ఆల్రెడీ నలుగురు. ఇప్పుడు ఆయన చేసిన చర్య వల్ల ఉత్తర భారతీయ జనతా పార్టీ లాభం. ఆంధ్రప్రదేశ్ యొక్క రేపు పొద్దున ఇచ్చే ఎంపీ సీటు కనుక తెలుగుదేశంకి 134 సీట్లు కాకుండా ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళ చెంచాలకి, ఆదాని గారి చెంచాలకి సీట్ ఇస్తే బానిసల్లో నెంబర్ 1 బానిసల కింద ఇల్లు నేను బానిసలుగా భావిస్తాను వీళ్ళ నాయకుని. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్ళి అంబాదాని గారి మనిషికి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్క మాట్లాడలేదు. ఆంధ్రప్రదేశ్ కాని వాళ్ళకి ఇచ్చారు, ఆర్ కృష్ణ గారికి, నిరంజన్ రెడ్డి గారికి. బట్ నా తెలుగు జాతి బిడ్డలు ఆంధ్రప్రదేశ్ హక్కుల గురించి కూడా మాట్లాడాలని కోరతాను, నేనే వ్యతిరేకించను. ఎక్కడ ఎక్కడైతే నాకేయండి అదేంటండి ఆస్పెక్ట్. కానీ ఇవాళ ఏం జరుగుతుందండి, ఇవాళ ఈయన ఆ బీజేపీ దాంట్లో అండర్లైన్ చేయండి ఆఖర్ లైన్స్లో, నాకు మోడీ గారు అమిత్ షా గారు సహకరించారు, గుడ్, ఎప్పుడు కనపడి మాట గుడ్, మీరు వాళ్ళతో మాట. సెకండ్ పాయింట్, చంద్రబాబు నాయుడు గారు కుటుంబం విధాన పదంగా విహించే కన్నా కుటుంబం అంటే గౌరవం. వాళ్ళు జైల్లో వేసినప్పుడు మీ ప్రవర్తన ఏంటి, it's different issue, okay. కానీ వ్యక్తిగత గౌరవాలు మళ్ళీ చెప్తున్నాను, రెస్పెక్ట్ హిమ్, కలిసినా సరే నమస్కారం పెడతాను, నమస్కారం పెడతాను ఖచ్చితంగా వ్యక్తిగత రెస్పెక్ట్. కానీ మూడో పాయింట్, పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడారు, చిరకాల మిత్రుడు. ఈ మూడు ఏం సూచిస్తున్నాయి? బీజేపీ కూటమిని సూచిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఓకే నాకు ఇచ్చారు, నేను జీవితాంతం విశ్వాసపాత్రం అంటే తప్పదు, ఆ కేసులు ఉన్నాయి. కానీ ఆ రాజశేఖర రెడ్డి గారికి లాయల్, వెరీ లాయల్ అండి, నో సెకండ్ థాట్ that. ఆయన మొత్తానికి నాన్ కాంట్రవర్షియల్కి వెళ్దామని చూశారు. డిస్పైట్ that ఆయన వ్యవసాయం అంటే పోకిరి సినిమాలు ఏం చేస్తాను, వ్యవసాయం చేస్తాను, కలుపు మొక్కలు తీసేస్తాను అంటే ఆయన అనుకున్నారేమో. ఆయన సెటిల్ ఆయన వేస్తున్నారండి, ఎక్కడ వ్యవసాయం చేస్తాను, మార్స్లో అంగారగ్రహంలో అని అన్నారు. సరే, ఆయన బాధ మాత్రం ఒకటి మాత్రం చెప్తున్నాను, మీడియా పెట్టనివ్వండి, మంచిది,
మీడియా పెట్టాలి అంటారా?
పెట్టాలి.
పెట్టాలి.
ఎస్, తప్పేంటి తప్పేంటండి, మీడియా పెట్టాలి, పెట్టనివ్వండి. వాళ్ళు కూడా మమ్మల్ని బ్యాన్ చేస్తే మేము చేయగలిగింది లేదు, వాళ్ళ ఇష్టం. కానీ ఆయనకి ఆ రోజు గాయపడ్డ మనిషి, అది తప్పుగా రైట్గా ఆయన వాదన వినిపించి వేయకుండా చేయటం అనేది కొంత జరిగింది అనేది ఖచ్చితంగా దాంట్లో ఆ బాధలు ఆ రోజు హానెస్టీ కనపడింది. ఆయన మిగతా విషయాల్లో పింక్ డ్యామ్లో డిజానెస్టీ కనపడింది ఆయన ఆరోపణలో. This entirely left, let's wait and see.
ఏంటి సార్, చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి కూడా బీజేపీలోకి వెళ్తారని, ఆయనకు రాజ్యసభ ఇస్తారని, ఉపరాష్ట్ర పదవి ఇస్తారని రకరకాల చర్చలు వినిపిస్తున్నాయి. రీసెంట్గా ఖండించినారు ఆయన, అయినా కూడా ఆయన బీజేపీలోకి వెళ్తారని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్న పరిస్థితి. నా ప్రాణం ఉన్నంత వరకు కాంగ్రెస్లో ఉంటానని ఆయన చెప్తున్నారు.
ఇంకా ఇలాంటి ఇప్పుడు చెప్పారండి,
పార్టీకి అవకాశం లేకుండా దీన్ని సమాప్తం చేయాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి.
అదే
Thank you. ఉంటాం. ఆ రకమైన ఆలోచన కానివ్వండి, ఎటు మాకు లేనే లేదు.
బీజేపీకి
రాజకీయాల్లో ఉన్నంత వరకు కాంగ్రెస్తోనే ఉంటాము, కాంగ్రెస్తోనే నా రాజకీయ జీవితం ముడిపడి ఉందని చాలా ఖచ్చితంగా చెప్తున్నాను. ఇంకా ఇలాంటి
ఒకసారి చూపిస్తాను.
వార్తలకి అవకాశం లేకుండా.
ఇది ట్రోల్ అవుతుంది. బహుశా ఇది ఇంత ముందుది అనుకుంటున్నాను.
ఓకే,
ఇది బాగా ట్రోల్ చేస్తున్నారు. కానీ ఆయనకి మంత్రి పదవి ఇచ్చి అన్నీ చేసింది అదే కదండి, కాంగ్రెస్ పార్టీ కాబట్టి.
కాంగ్రెస్ పార్టీ.
సరే, ఆయన ఏదన్నా ఆ రోజు ప్రత్యేక హోదా కోసం ఆయన ఒక సభలో మునుకోటి, ఆయన సభలో మునుకోటి చనిపోయింది, ఆత్మత్యాగం చేసుకుంది. అందుకని ఆంధ్రప్రదేశ్కి నమ్మక ద్రోహం నయం చేసిన బీజేపీకి ఉత్తర భారతీయ జనతా పార్టీ, సారీ ఆదాని గారి పార్టీకి వెళ్ళరనే భావన, వెళ్ళకూడదని కూడా కోరుకుంటున్నాను. దయచేసి చిరంజీవి గారు, మీకు తెలుసు మునుకోటి ఆత్మత్యాగం మీ సభలో పాల్చుకుని పెట్రోల్ పోసుకుని కాల్చుకుని భగభగ మండుతుంటే ఎంత ప్రాణం కోసం, తర్వాత డాక్టర్లు ఎంత ప్రయత్నం కాపాడలేకపోయింది. చాలామంది ఆత్మత్యాగం చేసుకుని రాష్ట్రానికి అన్యాయం జరిగింది, మోసం జరిగింది, దగా జరిగింది, ఇంకా దగా జరుగుతుంది. దయచేసి మీరు వచ్చి ఆ రోజే ఒక నిర్ణయం తీసుకుంటే బాగుండేది. ఈ రోజున వచ్చి ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం మీరు పోరాడితే చరిత్రలో చిరస్థాయిగా ఉంటారు. తెలంగాణ హక్కుల గురించి కూడా పోరాడండి, తెలుగు జాతి హక్కుల గురించి పోరాడండి, ఇండియన్గా ద్రవిడ గురించి పోరాడండి. మీకు అంతా 99% ఫ్యాన్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. అంతేకా తప్ప ఆ మోసం చేసే ఉత్తర భారతీయ జనతా పార్టీతో దయచేసి చేరవద్దని my humble request you. Such a humble personality you are. ఇంకొకళ్ళని ఒప్పించడానికి కూడా ఆయనకి రాదండి, ఎక్సెప్ట్ రేర్ ఎక్షన్స్. మరి కోపము మరి వస్తే such a humble person he's. ఆయన ఇలా చేయటం ఒకవేళ వెళ్ళేటట్టుంటే మాత్రం వెళ్ళకూడదని చెప్పి కోరుతున్నా. హక్కులకి, ఆంధ్రప్రదేశ్ హక్కులకి, తెలంగాణ హక్కులకి మంగళం పాడినట్లే అలా వెళ్తే అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న మంచి స్వయం కృషితో పైకి వచ్చిన మనిషి నా అభిప్రాయం.
ఓకే.